హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. ఫ్రెండ్స్, మీ ఇంట్లో కనుక చిన్న పిల్లలు ఉన్నట్లయితే ప్లీజ్ ఎలిఫెంట్ పడల్ అనే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీ పిల్లల ఎడ్యుకేషన్కి ఎంతో యూస్ అవుతుంది. అండ్ పైన లింక్ ఇస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇది ప్రమోషన్ కోసం అయితే అస్సలు కాదండి. Thank you friends. ఇక మన స్టోరీలోకి వెళ్తే నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. మళ్ళీ పెళ్ళిలో నేను గోల చేయలేను కదా, అందుకే. అయినా నా అన్నయ్య పెళ్ళంటే మొత్తం హడావిడంతా నాదే అవ్వాలి అని అంది ప్రణతి. ఇంకా ఆ కోతిని ఫుల్గా ఏడ్పించాలి అని అంది. అందరూ నవ్వుతూ చూస్తూ ఉన్నారు ప్రణతి మాటలకి. కానీ విక్కీకి మాత్రం చాలా బాధగా ఉంది రామ్ అండ్ మైతు గురించి ఆలోచిస్తూ ఉంటే. ఇది ఇక్కడ ఇలా ఉంటే రామ్ కొంచెం సేపు రెస్ట్ తీసుకుని ఎవరికో కాల్ చేశాడు. అవతల వాళ్ళు లిఫ్ట్ చేయగానే విక్రమ్ అని అన్నాడు రామ్ బేస్ వాయిస్తో. ఎస్ సార్ అని అన్నాడు విక్రమ్. నేను చెప్పిన పని ఎంతవరకు వచ్చింది అని అడిగాడు రామ్ సీరియస్గా. ఆ పని మీదే ఉన్నాను సార్, వితిన్ 2 days మీరు చెప్పిన పని అయిపోతుంది అని అన్నాడు విక్రమ్. నువ్వేం చేస్తావు అనేది నాకు తెలియదు, బట్ నాకు రేపు ఈవినింగ్ కల్లా ప్రేమ్ మామకి ఏమైందో తెలియాలి, ఎవరు ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారో నాకు తెలియాలి అని అన్నాడు రామ్. ఎస్ సార్ అని చెప్పాడు విక్రమ్. ఓకే అని చెప్పి కాల్ కట్ చేశాడు రామ్. విక్రమ్ కూడా ప్రేమ్కి ఎలా యాక్సిడెంట్ అయిందో అని తెలుసుకునే పనిలో పడిపోయాడు. ఇక్కడ రామ్ ఏమో మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి ప్రియాని ఇంటికి పంపించాడు. ప్రేమ్కి స్పృహ వచ్చి చూసేసరికి ఎదురుగా రామ్ కనిపించగానే ముందు షాక్ అయినా కూడా తేరుకొని కోపంగా చూశాడు రామ్ వైపు. ఏమైంది మామ, ఎందుకంత కోపంగా చూస్తున్నావు నా వైపు అని అడిగాడు రామ్ డౌట్గా. ఏం లేదు అని చెప్పేసి చుట్టూ చూశాడు. ఇక్కడ నువ్వు తప్ప ఎవరు లేరు మావయ్య, ఏమైందో చెప్పు అని అన్నాడు రామ్. విక్కీ రామ్ని చూస్తూ, ఎందుకు ఒక రాయి కోసం వజ్రాన్ని బాధ పెడుతున్నావు అని అడిగాడు బాధగా. ఏం మాట్లాడుతున్నావు మావయ్య, నువ్వేమంటున్నావో నాకు అర్థం కావడం లేదు అని అన్నాడు రామ్. నాకంతా తెలుసు రామ్, నువ్వు నా దగ్గర దాచాలని చూడకు, నాకు విక్కీ అంతా చెప్పాడు అని అన్నాడు కోపం బాధ కలగలిపిన గొంతుతో. కానీ మావయ్య బాబాయ్ అంటున్న తన మాటలను మధ్యలోనే ఆపేస్తూ, లేదు రామ్, నువ్వు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇక్కడ నా దగ్గర కంటే అక్కడ మైతు తల్లికి నీ అవసరం ఎక్కువ, వెళ్ళిపో రామ్ అని అన్నాడు ప్రేమ్. లేదు మామ, నేను ఇక్కడ ఉంటేనే నా మైతు అక్కడ సేఫ్గా ఉంటుంది అని అన్నాడు రామ్ ఏదో ఆలోచిస్తూ. ఏం మాట్లాడుతున్నావురా అని అన్నాడు ప్రేమ్ షాకింగ్గా. ఎస్ మామ, నేను అన్నీ ప్లాన్ చేసుకునే ఉన్నాను, you don't worry, నువ్వు నీ జాగ్రత్తలో ఉండు, that's it అని చెప్పేసి అప్పుడే విక్రమ్ ఫోన్ చేయడంతో ఇప్పుడే వస్తా మామ అనేసి బయటికి వెళ్ళిపోయాడు రామ్.
మైథిలి గురించి ఆలోచిస్తూ ప్రణీత్ సంగతి మర్చిపోయారు అందరూ. లక్కీ మాట్లాడుతూ, అవును ప్రణీ ఎక్కడా అని అడిగింది డౌట్గా. తెలియదు వదినా, ఇక్కడే ఉండాలిగా అని అంది ఆద్య. అప్పుడే చిరాగ్గా అక్కడికి వచ్చాడు ప్రణీత్. ప్రణీత్ని చూస్తూ, ఏమైపోయావు నాన్న, ఎక్కడికి వెళ్ళావు అని అడిగింది నేత్ర. ఏం లేదత్తా, కొంచెం చిరాగ్గా ఉంది, ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పేసి తన రూమ్కి వెళ్ళిపోయాడు ప్రణీత్. మైథిలి అందరినీ బాధ పెట్టడం ఇష్టం లేక తన బాధ మొత్తాన్ని గుండెల్లో దాచుకుని అందరితో నవ్వుతూ ఉండటానికి ట్రై చేస్తుంది. కానీ బాధ మాత్రం అస్సలు కంట్రోల్ కావడం లేదు తనకి ఆ పిక్స్ చూసిన దగ్గర నుంచి. నైట్ డిన్నర్ అయిపోయిన తర్వాత ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు. శ్రీ రూమ్లో శ్రీ గుండెల మీద తలపెట్టుకుని ఉంది నేత్ర. నేత్రని జోకుడుతూ ఆలోచనల్లో పడిపోయాడు శ్రీ ఆ పిక్స్ని చూస్తూ. మైథిలి ఆ పిక్స్ చూసిన వెంటనే అవి శ్రీకి ఫార్వర్డ్ చేసింది. సో అలా తెలుసన్నమాట శ్రీకి. శ్రీ వాటి గురించి ఆలోచిస్తూ అసలు ఎవరు పెట్టుంటారు ఆ పిక్స్ని మైథిలికి అని అనుకుంటూ ఉండగానే నేత్ర మాట్లాడుతూ బావా అని పిలిచింది. చెప్పు నేత్ర అని అన్నాడు శ్రీ. అసలు ఇంట్లో ఏం జరుగుతుంది? రామ్ ఎందుకు ఇంత అర్జెంటుగా ప్రేమ్ దగ్గరికి వెళ్ళాడు? మైథిలి ఎందుకు అలా ఉంది? దయచేసి మైతు అలా ఉండడానికి కారణం రామ్ వెళ్ళడం అని చెప్పకు బావా. రామ్ ఉన్నప్పటి నుంచే అది అలా ఉంది. అసలు ఏం జరుగుతుంది చెప్పు బావా అని శ్రీ చేతిని తన తల మీద పెట్టుకొని అడిగింది. శ్రీ చెయ్యి తీయాలని చూసినా కూడా వీలు లేకుండా చేసేసింది నేత్ర. శ్రీ ఏదో చెప్పేలోపు నేత్రనే మాట్లాడుతూ, నాకు కేవలం నిజం మాత్రమే కావాలి బావా అని చెప్పింది. ఇక్కడ ప్రియా దగ్గర ఇంటికొచ్చిన ప్రియా కోపంగా జాను జాను అని అరుస్తుంది హాల్లో నుంచే. జాను అప్పుడే నిద్రలేచి ఏంటి మమ్మీ అంటూ నిద్ర మబ్బు ముఖంతో బయటకు వచ్చింది. బావని నీ దారిలో పెట్టుకో అని చెప్పి నిన్ను పంపిస్తే నువ్వు చేసిన పని ఇదా, నిద్రపోతున్నావా అని అడిగింది ప్రియా కోపంగా. షట్, ఆ విషయం మర్చిపోయా మమ్మీ. అవును నువ్వు డాడీ దగ్గర కాకుండా ఇక్కడున్నావేంటి, అయినా బావ ఎక్కడా అని అడిగింది డౌట్గా. ఇంకెక్కడ బావా, ఎప్పుడో హాస్పిటల్కి వచ్చేసాడు, వచ్చి నన్ను ఇంటికి పంపించాడు అని చెప్పింది ప్రియా. ఏం పర్లేదులే మమ్మీ, బావ ఎలా అయినా వారం రోజులు ఇక్కడే ఉండేలా ప్లాన్ చేశాను. అండ్ బావకి నా మీద ఇంట్రెస్ట్ ఉంది, అది బావ కళ్ళల్లో నేను చూశాను అని అంది జాను గర్వంగా. మంచిది. రామ్ ఈసారి ఇండియా వెళ్ళాలి అంటే అది పూర్తిగా నీకు సొంతం అయిపోయాకే వెళ్ళాలి, లేదంటే ఆ మైథిలి మళ్ళీ వాడిని వాడి వైపు తిప్పేసుకుంటుంది అని చెప్పింది ప్రియా. వీలైతే నన్ను ఆ ఇంటి కోడలిగానే తీసుకుని వెళ్ళేలా చేస్తాను, ఓకేనా మమ్మీ అని చెప్పింది జాను. నాకు తెలుసు నా కూతురు గురించి, నాకు నీ మీద నమ్మకం ఉంది, కానీ అందరిలాంటి వాడు కాదు రామ్, ఆ శ్రీరామచంద్రుడి టైప్. వాడికి ఊహ తెలిసినప్పటి నుంచి మైథిలినే వాడి సర్వస్వం, కానీ ఇప్పుడు నీ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడంటే కొంచెం డౌట్గానే ఉంది అని అంది ప్రియా ఆలోచిస్తూ. అలా ఏం లేదు మమ్మీ, ఈ రోజుల్లో ఎవరు అలా లేరు, అది ఇండియా అండ్ ఆ నేత్ర అత్త వల్ల అలా ఉన్నాడేమో బావ, ఎవరికి తెలుసు అని అంది జాను చిన్నగా.
Whatever it may be, మనం మన జాగ్రత్తలో ఉండటం మంచిది కదా అని అంది ప్రియ. ఓకే మమ్మీ అని అంది జాను. అసలు ఏం జరుగుతుంది చెప్పు బావా అని శ్రీ చేతిని తన తల మీద పెట్టుకుని అడిగింది. శ్రీ ఏదో చెప్పి మాయ చేయాలని చూస్తాడు కానీ నేత్ర మాత్రం అస్సలు వదిలిపెట్టకుండా తనకి కేవలం నిజం మాత్రమే కావాలంటూ అడుగుతూ ఉంటుంది. అది కాదు నేత్ర అంటున్న తన మాటలను మధ్యలోనే ఆపేస్తూ, నాకు కారణాలు సంజాయిషీలు వద్దు బావా, నాకు నిజం మాత్రమే కావాలి అని అంది నేత్ర గట్టిగా. ఇక తప్పక మైథిలికి థ్రెట్ ఉంది నేత్ర, అందుకే రామ్ తనని సేవ్ చేయడానికే తనకి దూరంగా ఉంటున్నాడు అని అన్నాడు శ్రీ. అది విని ఒక్కసారిగా షాక్ అయింది నేత్ర. ఏం మాట్లాడుతున్నావు బావా, మైథిలికి హాని ఉండటం ఏంటి, నాకేం అర్థం కావడం లేదు అని చెప్పింది భయంగా. ఏం కాదు బంగారం, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అన్నీ అని అన్నాడు శ్రీ. కానీ బావా అంటూ ఇంకా ఏదో అడిగేలోపు శ్రీ కల్పించుకొని, ఇంక నువ్వు పడుకో నేత్ర, ఇప్పటికే చాలా లేట్ అయింది అని సీరియస్గా చెప్పడంతో ఇక ఏం అడగకుండానే పడుకొని పోయింది నేత్ర. నేత్ర పడుకున్నాక లేచి నేత్రని తన గుండెల మీదకి అడ్జస్ట్ చేసుకుని, ఒక్క మైథిలికే ప్రమాదం ఉంది అని తెలిస్తేనే ఇలా అయిపోతున్నావు, మరి మనందరికీ ప్రమాదం అని తెలిస్తే ఏమైపోతావో, నీ తమ్ముడు యాక్సిడెంట్ గురించి తెలిస్తే అసలు తట్టుకోగలవా నేత్ర అని అనుకున్నాడు శ్రీ మనసులో. అప్పుడే రామ్ నుంచి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి, చెప్పు నాన్న అని అన్నాడు శ్రీ. రామ్ తన మొబైల్ చూస్తూ, ఈ పిక్స్ మీకు ఎలా వచ్చాయి నాన్న అని అడిగాడు రామ్ సీరియస్గా. నాకు మైథిలి పెట్టిందిరా, తనకి ఎవరు పెట్టారో మనం కనిపెట్టాలి అని అన్నాడు శ్రీ చిన్నగా, మళ్ళీ నేత్ర డిస్టర్బ్ అవ్వకుండా అన్నట్టు. అది నేను చూసుకుంటాను డాడ్, అండ్ ప్రేమ్ మావయ్యకి అంతా తెలిసిపోయింది, విక్కీ బాబాయ్ చెప్పేశాడు అని అన్నాడు రామ్. అవునా, సరే, అది మన మంచికే, విక్కీ ఏం చేసినా రీజన్ లేకుండా చేయడు, కూల్గా ఉండు. అవును, ఇంతకీ ఆ పిక్స్ ఏంటిరా, జానుకి ఏమైంది అని అడిగాడు శ్రీ డౌట్గా. ఏం కాలేదు డాడ్, చీప్ ట్రిక్స్ ప్లే చేస్తూ ఉంది అంతే, నేను చూసుకుంటా దాని సంగతి అని అన్నాడు రామ్. బట్ బీ సేఫ్ నాన్న అని అన్నాడు శ్రీ. ఓకే డాడ్, నేను మళ్ళీ కాల్ చేస్తా అని చెప్పి కాల్ కట్ చేసి విక్రమ్ చెప్పిన విషయం గురించి ఆలోచిస్తూ ఉండిపోయాడు రామ్. అప్పుడే ఎవరో వచ్చి భుజం మీద చేయి వేయడంతో ఉలిక్కిపడ్డాడు రామ్. వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ప్రేమ్ కనిపించాడు. మామా అంటూ, నువ్వేంటి ఇక్కడ, ముందు నువ్వు పద, రెస్ట్ తీసుకో అని చెప్పి మళ్ళీ ప్రేమ్ని రూమ్లోకి తీసుకుని వెళ్ళాడు రామ్. ప్రేమ్ మాట్లాడుతూ, రామ్ నీకు తెలుసో లేదో నాకు అంతగా తెలియదు, కానీ ఇంట్లో అందరూ నమ్మేదేంటో తెలుసా, రామ్ బావ మైథిలి అక్కే మళ్ళీ ఇంట్లో పుట్టారు అని, అందుకే నీకు రామ్ అని పెట్టారు, దానికి మైథిలి అని పెట్టారు. కానీ మధ్యలో ఎవరో వచ్చి డిస్టర్బ్ చేస్తే నువ్వు మైథు తల్లిని బాధ పెట్టడం బాలేదు రామ్, దానికి నిజం చెప్పి తనని జాగ్రత్తగా ఉండమని చెప్తే అని అడిగాడు ప్రేమ్ రామ్ని చూస్తూ.
మామ ఒకటి చెప్పు, 24/7 నేను మైథిలిని అంటు పెట్టుకొని ఉండలేను కదా, నేను బిజినెస్ కూడా చూసుకోవాలి. అండ్ నెక్స్ట్ లైఫ్ లాంగ్ దానిని పంజరంలో బంధించిన చిలకలా ఆ నాలుగు గోడలకే పరిమితం అయిపోవాల్సి వస్తుంది. అప్పుడు అది జీవితాంతం బాధగా ఏడుస్తూ ఉంటుంది. దానికన్నా ఇప్పుడు కొంతకాలం బాధపడడమే బెటర్ కదా మావయ్య అని అన్నాడు రామ్ బాధగా. ప్రేమ్కి ఫస్ట్ టైం తన కన్న కూతుర్ని చంపేయాలన్నంత కోపం వస్తుంది. శ్రీ ఆలోచిస్తూ అది అసలు ఎవరి ప్లాన్ అయ్యి ఉంటుంది అని ఆలోచిస్తూ అలా బయట బాల్కనీలోకి వెళ్ళాడు. కింద లాన్ వైపు చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. అక్కడ మైథిలి ఒక్కతే అక్కడున్న ఉయ్యాలలో కూర్చొని ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ ఉంది. మైథిలి, బాబా నీకు ఎలా ఉంది ఇప్పుడు అని అడిగింది బేలగా. నేను ఇప్పుడు బాగానే ఉన్నాను అని అన్నాడు ప్రేమ్. ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తాను నిన్ను అని అడిగింది మైతు ఏడుస్తూ. ఎందుకు ఏడుస్తున్నావు బంగారం ఇప్పుడు అని అడిగాడు ప్రేమ్ బాధగా. అయినా నువ్వెందుకు అంత ఫాస్ట్గా డ్రైవ్ చేసావు, నువ్వు ఎప్పుడు చూసుకునే డ్రైవ్ చేస్తావు కదా, మరేమైంది నీకు అని అడిగింది మైథిలి. మైథిలి వాయిస్ లౌడ్ స్పీకర్లో వింటూ మనసుని ప్రశాంతంగా మార్చుకుంటున్నాడు రామ్. మైథిలి అలా మాట్లాడుతూ శ్రీ వచ్చింది కూడా గమనించదు. శ్రీ వచ్చి మైతు భుజం మీద చేయి వేసేసరికి ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసి అక్కడ శ్రీ ఉండడం చూసి, బాబా నేను మళ్ళీ చేస్తా, శ్రీ మామ వచ్చాడు అని చెప్పి కాల్ కట్ చేసి శ్రీని చూసి ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి లేచి 2 అడుగులు ముందుకు వేసింది మైథిలి. శ్రీ మైథిలి చేయి పట్టుకుని తనని అక్కడే ఉన్న ఉయ్యాలలో కూర్చోబెట్టి తన ముందు మోకాల మీద కూర్చున్నాడు శ్రీ. శ్రీ వైపు కాకుండా నేల చూపు చూస్తుంది మైతు. మైథిలి తల్లి అని ప్రేమగా పిలిచాడు శ్రీ. ఆ ప్రేమకి మైథిలికి శ్రీతో మాట్లాడాలి అని ఉన్నా కూడా మాట్లాడకుండా, నాతో ఏం పని మావయ్య, నీ కొత్త కోడలు వస్తుంది కదా, తనతో మాట్లాడుకో అని చెప్పింది బాధగా. మైథిలి అలా మాట్లాడుతున్నప్పుడు తన గొంతు సన్నగా వణుకుతుంది. నీ స్థానంలో ఎవ్వరూ రారురా, నేను నా మేనకోడలిగా కంటే నా బెస్ట్ ఫ్రెండ్ మైథిలిగానే ఎక్కువ చూశాను. ఇంకా చెప్పాలి అంటే నాకు రామ్ కంటే నువ్వే ఎక్కువ కదా, మామతో మాట్లాడవా, ఇంకా నా మీద కోపంగా ఉందా మైతు తల్లి నీకు అని అడిగాడు శ్రీ బాధగా. లేదు మామ, నీ మీద నాకు ఎలాంటి కోపం లేదు మామయ్య, నా మీద నాకే కోపంగా ఉంది అని చెప్పింది బాధగా. శ్రీ మాట్లాడేలోపు మళ్ళీ మైతునే మాట్లాడుతూ, కానీ బావ ఎందుకు ఇలా చేస్తున్నాడో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. నేనేం తప్పు చేశాను మామ, పోనీ నాలో ఏం నచ్చలేదు బావకిప్పుడు అని అడిగింది మైథిలి ఏడుస్తూ శ్రీని హగ్ చేసుకుని. శ్రీ మైతు వెన్ను నిమురుతూ, అంతా మంచి జరుగుతుంది మైతు, మావయ్య మీద నమ్మకం ఉంది కదా, సో ఇక నువ్వు జాగ్రత్తగా వెళ్ళు, వెళ్ళి పడుకో అని అన్నాడు శ్రీ. సరే మామ ఉంటాను, గుడ్ నైట్ అని చెప్పేసి అక్కడి నుంచి తిరిగి తన రూమ్కి వెళ్ళిపోయింది. కానీ తన ఫోన్ని అక్కడే వదిలేయడంతో దాని చేతిలోకి తీసుకున్నాడు శ్రీ. పవర్ బటన్ ఆన్ చేయగానే అందంగా నవ్వుతూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉన్న రామ్ అండ్ మైథిలి పిక్ కనిపించగానే, ఇంత చక్కని జంటని విడదీయాలని చూస్తున్నావు కదా జాను, దానికి తప్పక ప్రతిఫలం అనుభవిస్తావు అని అనుకున్నాడు శ్రీ మనసులో.
వెంటనే తన మొబైల్ తీసుకుని ఎవరికో కాల్ చేశాడు. అవతల వాళ్ళు లిఫ్ట్ చేసి హలో అనగానే వేద్ హియర్ అని అన్నాడు శ్రీ బేస్ వాయిస్తో. ఆ వాయిస్కి అలర్ట్ అయిన అవతల వ్యక్తి సార్ చెప్పండి అని అన్నాడు వినయంగా. నీ దగ్గరకు వస్తున్నా అని చెప్పి కాల్ కట్ చేసి తన రూమ్కి వెళ్ళి నేత్రకి ఫుల్గా బ్లాంకెట్ కప్పేసి నుదుటిన ముద్దు పెట్టుకొని తన కార్ కేసు తీసుకుని అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు శ్రీ. నిద్రలో మగతగా తన పక్కన తడిమిన నేత్రకి శ్రీ స్పర్శ తగలక పోయేసరికి కళ్ళు తెరిచి ఎక్కడికి వెళ్ళాడు ఈ మనిషి అనుకుంటూ లేచి వాష్రూమ్ వైపు చూసింది. అక్కడ అలికిడి లేకపోవడంతో బాల్కనీలో చూసింది. అక్కడ కూడా లేడు. శ్రీ శ్రీ అంటూ మళ్ళీ గదిలోకి వచ్చి పిలిచింది. అయినా కూడా నో యూస్. ఇక ఇలా కాదనుకుని శ్రీకి కాల్ చేసింది. కార్ డ్రైవ్ చేస్తున్న శ్రీ నేత్ర ఫోన్ చేయడం చూసి అతని బ్రుకుటి ముడిపడింది. కాల్ లిఫ్ట్ చేసి హలో చెప్పు నేత్ర అని అన్నాడు బేస్ వాయిస్తోని. Sri are you all right అని అడిగింది నేత్ర శ్రీ వాయిస్లో బేస్కి డౌట్గా. ఆ అని మాత్రమే సమాధానమిచ్చాడు వేద్. శ్రీ ఎక్కడున్నావు అని అడిగింది నేత్ర దిగులుగా. చిన్న పని మీద బయటకు వచ్చాను, గంటలో వచ్చేస్తా, నువ్వు మైతు తల్లి దగ్గరికి వెళ్ళు, అదొక్కతే ఉంది అని అన్నాడు శ్రీ. సరే అని చెప్పి త్వరగా వచ్చే బావా, ఎందుకో భయంగా ఉంది అని చెప్పింది చిన్నగా. ఎందుకు బేబీ, నీ మొగుడిని ఎవరు ఏం చేయలేరు, అర్థమైందా, నువ్వు కూల్గా ఉండు అని చెప్పి కాల్ కట్ చేశాడు వేద్. ఇక ఇక్కడ రామ్ దగ్గర మైథిలి మాట్లాడినంతసేపు కూడా బాధతో మనసు మూలుగుతూనే ఉంది రామ్కి. రామ్ని మైథిలిని చూసి బాధపడుతూ ఉన్నాడు ప్రేమ్ కూడా. ప్రేమ్ ఏదో చెప్పేలోపు అక్కడికి వచ్చింది జాను. జానుని చూసి ఒక్కసారిగా కోపం నశాలానికి ఎక్కింది ప్రేమ్కి. ప్రేమ్ని అబ్జర్వ్ చేసిన రామ్ ప్రేమ్కి సైగ చేస్తూ కొంచెం సేపు రెస్ట్ తీసుకోవచ్చు కదా జాను, నేను మామ దగ్గర ఉన్నాను కదా అని అన్నాడు రామ్ నవ్వుతూ. నువ్వు ఒక్కడివే ఉన్నావు కదా బాబా, అందుకే నీ కంపెనీ ఇద్దామని వచ్చాను అని చెప్తూ రామ్ పక్కన కూర్చుంది జాను. రామ్, మామ ఆఫీస్లో ఏదో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది అని చెప్పావు కదా, నేను వెళ్ళి చూసుకుంటా ఆఫీస్ పనులు, నీకు సెట్ అయ్యే వరకు అని అన్నాడు రామ్. అంటే నాన్నకి క్యూర్ అయ్యే వరకు బావ ఇక్కడే ఉంటాడన్నమాట అని అనుకుంది మనసులో హ్యాపీగా. డాడీ నేను కూడా బావతో పాటు వెళ్తా, బావకి హెల్ప్ చేయడానికి అని చెప్పింది జాను సంబరంగా. ఏం అవసరం లేదు జాను, నువ్వు నా దగ్గరే ఉండు, రామ్ చూసుకుంటాడు అని అన్నాడు ప్రేమ్ సీరియస్గా. జాను ఏదో చెప్పేలోపు మామ నిన్ను చూసుకోవడానికి అత్త ఉంది కదా, జానుని నాతో పంపించు, నాకు ఇక్కడ ఆఫీస్ గురించి స్టాఫ్ గురించి పెద్దగా తెలియదు కదా, it will be helpful to me అని అన్నాడు జానుని చూస్తూ. రామ్ ఇంటెన్షన్ అర్థం కాక కానీ రామ్ అంటున్న తన మాటలను జాను మధ్యలోనే ఆపేస్తూ, బావ చెప్పాడు కదా నాన్న, బావ చెప్పింది ఫైనల్, మమ్మీ ఒక అరగంటలో వస్తా అని చెప్పింది బావ, మమ్మీ వచ్చాక మనం వెళ్దాం అని చెప్పి అక్కడి నుంచి బయటకు వచ్చి ప్రియాకి కాల్ చేసింది. ప్రియా కాల్ లిఫ్ట్ చేసి హలో జాను చెప్పు అని అంది చిన్నగా. Mummy where are you, come fast, నువ్వు వస్తే బావ నేను ఆఫీస్కి వెళ్తాం అని లోపల జరిగిన కన్వర్జేషన్ మొత్తం చెప్పింది జాను. జాను ఇప్పుడు నేను ఇంకో ముఖ్యమైన పని మీద బయటికి వచ్చాను, రేపటి నుంచి నువ్వు బావతో వెళ్దువు కానీ For today you stay with your dad అని చెప్పింది ప్రియా. ఓకే మమ్మీ అని చెప్పి లోపలికి వెళ్ళి, నువ్వు వెళ్ళు బావా, అమ్మకి కొంచెం హెల్త్ బాగాలేదంట, సో నేను ఇక్కడ డాడీ దగ్గర ఉంటా అని చెప్పింది డల్గా. సరే అని చెప్పి ఫాస్ట్గా ప్రేమ్కి చెప్పేసి అక్కడి నుంచి కార్లో స్టార్ట్ అయ్యాడు రామ్. కానీ ఆఫీస్ వైపు కాకుండా ఎటో వెళ్తున్నాడు రామ్. రామ్ తన మొబైల్ ఓపెన్ చేసి విక్రమ్కి కాల్ చేసి షేర్ మీద లైవ్ లొకేషన్ విక్రమ్ అని చెప్పేసి కాల్ కట్ చేశాడు రామ్. విక్రమ్ రామ్కి లైవ్ లొకేషన్ షేర్ చేసి తను వెళ్తున్నాడు. విక్రమ్ పెట్టిన లొకేషన్ వైపు తన కార్ని డ్రైవ్ చేస్తున్నాడు రామ్. ఒక అరగంటకి అక్కడికి చేరుకున్నాడు రామ్. సార్, ఆవిడ లోపల ఉన్నారు సార్ అని చెప్పాడు విక్రమ్. ఎంతసేపు అయింది విక్రమ్ వాళ్ళు లోపలికి వెళ్ళి అని అడిగాడు రామ్ చుట్టూ అబ్జర్వ్ చేస్తూ. 5 మినిట్స్ సార్ అని చెప్పాడు అతను. ఆవిడ లోపలికి వెళ్ళిన తర్వాత ఎవరైనా వెళ్ళారా అని అడిగాడు రామ్ సీరియస్గా. లేదు సార్, ఎవ్వరూ వెళ్ళలేదు అని చెప్పాడు విక్రమ్. Are you sure అని అడిగాడు రామ్. ఎస్ సార్ అని చెప్పాడు విక్రమ్. ఓకే, ఇక్కడే ఉండు, ఎవరైనా వస్తే నాకు ఇన్ఫామ్ చెయ్యి అని చెప్పి అక్కడి నుంచి లోపలికి వెళ్ళాడు. విక్రమ్ రామ్ని చూశాడు. తన బ్యాక్ పాకెట్లో రివాల్వర్ చూసి ఒక్క సెకండ్ షాక్ అయ్యాడు విక్రమ్. కానీ అంతలోనే తేరుకొని రిలాక్స్ అయ్యి చుట్టూ గమనిస్తూ ఉన్నాడు. ఇక్కడ రామ్ లోపలికి వెళ్ళాడు. అక్కడ ప్రియా ఎవరితోనో గట్టిగా అరుస్తూ మాట్లాడుతుంది. అవతల వాళ్ళు ఎవరో రామ్కి కనిపించడం లేదు. కొంచెం పక్కకు వెళ్ళి చూడగానే ఒక్కసారిగా షాక్ అయ్యాడు రామ్. ఎందుకంటే ప్రియా మాట్లాడుతుంది ఎవరితోనో కాదు, వైభవ్తో. ఈ సదరు వైభవ్ ఎవరో గుర్తున్నాడు కదండి, మన ప్రణతిని మోసం చేశాడు కదా అతనే. మరి అతనికి ఏం పనో ఇక్కడ చూద్దాం. రామ్ ఒక్కసారిగా ఫ్యూజులు ఎగిరిపోయాయి. వాళ్ళు రామ్ని చూడలేదు కాబట్టి వాళ్ళ ప్లాన్ అంతా మాట్లాడుకుంటూ ఉన్నారు. అదంతా వింటాడు. వీళ్ళ ప్లాన్ అంతా వింటున్న రామ్కైతే మాటలు కరువు అయ్యాయి. అంటే ఒక్క నా కోసం, మైథిలి కోసమే కాదా, మొత్తం ఫ్యామిలీని రోడ్డు పాలు చేయాలనుకుంటున్నారా అని అనుకున్నాడు మనసులో షాకింగ్గా. ప్రియా చెప్పింది గుర్తుంది కదా, ముందు నువ్వు అర్జెంటుగా నెక్స్ట్ ఫ్లైట్కి ఇండియాకి వెళ్ళు, నేను చెప్పిన పని నాకు త్వరగా కంప్లీట్ అవ్వాలి అని చెప్పింది ప్రియా. సరే మేడం అని చెప్పాడు వైభవ్. వాళ్ళు బయటికి రావడం చూసి ఫాస్ట్గా అక్కడి నుంచి బయటికి వచ్చేసాడు రామ్. విక్రమ్ ఫాస్ట్గా ఇక్కడ నుంచి పద అని చెప్పి ఫాస్ట్గా తన కారులో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రామ్. విక్రమ్ కూడా అంతే ఫాస్ట్గా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి రామ్ కార్ని ఫాలో అయ్యాడు. రామ్ కొంచెం ఎవరూ లేని ప్లేస్లో కార్ పార్క్ చేసి తన కోపం అంతా పోయేలా గట్టిగా అరుస్తూ ఉన్నాడు. అప్పుడే అక్కడికి వచ్చిన విక్రమ్ షాకింగ్గా చూస్తూ, sir are you all right అని అడిగాడు. విక్రమ్ రామ్ భుజం మీద చేయి వేసి. రామ్ తనని తాను కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాడు. కొంతసేపటికి విక్రమ్, నీకు ఒక ఫోటో పంపించాను, నువ్వేం చేస్తావనేది తెలియదు, బట్ నైట్ లోపు వాడు ప్రాణాలతో నా దగ్గర ఉండాలి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. విక్రమ్ ఆ ఫోటోను చూసి తన మనుషులకి ఫార్వర్డ్ చేసి అక్కడి నుంచి తను కూడా వెళ్ళిపోయాడు. రామ్ ప్రేమ్ ఆఫీస్కి వెళ్ళాడు. రామ్ ఎవరో అక్కడ అందరికీ తెలుసు, అందరూ విష్ చేస్తున్నారు కూడా.
పట్టించుకోకుండా ప్రేమ్ క్యాబిన్లోకి వెళ్ళాడు. వెంటనే ప్రేమ్ పిఏని పిలిచాడు. అతను వచ్చి నిల్చున్నాడు రామ్ ముందు భయంగా. రామ్, ఏమైనా మీటింగ్స్ లేదా ప్రాజెక్ట్స్ ఉన్నాయా అని అడిగాడు బేస్ వాయిస్తో. సార్ అది ఇక్కడ ప్రేమ్ సార్ సిగ్నేచర్ కావాలి సార్ అని చెప్పాడు అతను. మామ ఇప్పుడిప్పుడే ఆఫీస్కి వచ్చే అవకాశం లేదు, నేను ఈవినింగ్ పెట్టించి తెస్తాను అని అన్నాడు రామ్. ఈవినింగ్ వరకు ఆఫీస్లోనే ఉన్నాడు రామ్. ఈవినింగ్ అయ్యేసరికి విక్రమ్ నుంచి కాల్ రాగానే 2 రింగ్స్కి కాల్ లిఫ్ట్ చేసి హలో చెప్పు, వాడు దొరికాడా అని అడిగాడు రామ్. లేదు సార్, ఒక అరగంట ముందే ఇండియాకి ఫ్లైట్ ఎక్కేశాడు అని చెప్పాడు విక్రమ్ భయంగా. నో అని గట్టిగా అరుస్తూ తన ఫోన్ని నేలకోసి కొట్టాడు రామ్. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో, ఆ వైభవ్కి ప్రియాకి సంబంధం ఏంటో నెక్స్ట్ ఎపిసోడ్స్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.